బీవీఎంకి స్వాగతం. అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు డేవిడ్ రాజు. ఇప్పుడు మనం దుర్గానగర్లోని పేరంబట్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాం రండి. మీ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయన్న?
అన్న, మా ఏరియాలో అయితే అంగన్వాడీ స్కూల్ లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, ప్రతి ఒక్క రోడ్డు సమస్య కూడా క్లియర్గా లేదు.
ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్?
విద్యుత్ ఇది కూడా లేదు సరిగ్గా, లైట్లు కరెంట్లు అవంతా ఇదే లేదు.
ఇప్పుడు టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ నుంచి బి శివశంకర్ గారు అని చెప్పి నుంచొని పోటీ చేస్తున్నారు సారు.
తెలుసు తెలుసు.
ఆయన పాత ఎమ్మెల్యేల కంటే ఇప్పుడు ఇంకా బాగా పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు.
అవును, చాలా ఉత్సాహంగానే ఉన్నారు.
మీరు ఆయన గురించి ఏం చెప్తారు సార్?
అలా చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీని బతికించుతూ ఉన్నాడు కాబట్టి ఆయనకి నా ఓటు ఖచ్చితంగా వేస్తాను, ఖచ్చితంగా వేస్తాను.
శివశంకర్ గారికి మీరు మీకు ఇంకా మీ ఏరియాలో ఎలాంటి డెవలప్మెంట్ వస్తే బాగుంటుంది అంటారు?
మా ఏరియాకి ఒక anganwadi school important, water tank, ఇది రెండు ఉంటే చాలు.
మీకు అవి రెండు చాలా సార్.
అవి రెండు చాలు.
ఇంకా డెవలప్మెంట్ ఇంకా మీకు ఇంకేం వద్దా సార్? విద్య, వైద్యం ఇవన్నీ.
విద్య అంటే ఉద్యోగం కావాల.
సార్.
మా ఏరియాలోనే చదువుకున్న విద్యార్థులు చాలామంది ఉద్యోగాల కోసం ఇక్కడి నుంచి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అట్లా ఉన్నారు. వీళ్ళకి ఉపాధి మన ఏరియాలోనే ఇస్తే బాగుంటుంది.
సార్, మీ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్?
ఏం సార్, ఏం సమస్య ఏం లేదు. ఏం రా అంటే కాలువలకి సరిగా ఏం లేదు. ఈ వెంకటగౌడు వచ్చేసి వచ్చిన తర్వాత ఏమీ చేసింది లేదు. ఏమి ఈసారి వచ్చేసి కాంగ్రెస్కి వేసి గెలిపిద్దాం. ఈరోజు వచ్చేసి శివశంకర్ అన్నని ఈసారి గట్టిగా గెలిపిద్దాము. గెలిపించేసి ఏమో మన సమస్యలు ఏముందో అది క్లీన్గా చేపించుకుందాం అనేసి ఈసారి కాంగ్రెస్కి కంపల్సరీగా ఓటేద్దాం.
కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారు మీరు.
కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాను.
ఓకే సార్, మీ ఏరియాలో ఎలాంటి డెవలప్మెంట్ వస్తే మీకు బాగుంటుంది? ఇంకా
ఏం డెవలప్మెంట్ అంటే మా ఏరియా డెవలప్మెంట్ అయితే మనకి ఇంకా మంచిది కదా సార్.
అదే ఎలాంటి డెవలప్మెంట్ రావాలంటారు మీ ఏరియా?
డెవలప్మెంట్ అంటే కాలువలు, రోడ్లు.
మీ ఏరియాలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉందా?
లేదు లేదు సార్, లేదు సార్.
గవర్నమెంట్ ఏం ఎలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు.
ఖాళీ గవర్నమెంట్ హాస్పిటల్, ఎలాంటి ఫెసిలిటీ కూడా లేదు సార్.
మంచి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ
ఇక్కడ వచ్చేసి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏమన్నా ఇది చేస్తుందని పోతే పిఎస్ కుప్పము అట్లా బయట పోమంటారు. ఇక్కడ ఈ స్పెషాలిటీ ఏమీ లేదు సార్.
బయటికి వెళ్ళాలి. మీ నియోజకవర్గంలో ఏం లేదు. ఇంకా వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఉంది సార్. ఏం వాటర్ ఇది ట్యాంకులు లేవు. ఏం 4 డేస్కి ఒకసారి వస్తుంది సార్ నీళ్ళు.
ఎలక్ట్రిసిటీ?
ఎలక్ట్రిసిటీ వచ్చేసి పర్వాలేదు.
ఇప్పుడు ఒక టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ మూడిట్లో మీకు ఏది వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది సార్?
కాంగ్రెస్ వస్తే డెవలప్మెంట్ అవుతుంది సార్.
కాంగ్రెస్. మీ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్?
సార్ సమస్యలు అంటే ఉన్నాయి సార్, చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు తీర్చలేకపోతే గవర్నమెంట్ ఏం చేయలేము
మీ ఏరియాలో ఎలాంటి డెవలప్మెంట్ వస్తే మీకు బాగుంటుంది?
సార్. ప్రతి ఒక్కటి ఏదైనా జాబ్ క్రియేట్ కావాలి సార్. జాబ్ క్రియేట్ అయితేనే ప్రతి ఒక్క మనిషికి జాబులు వస్తేనే మనీ ట్రాన్సాక్షన్ అవుతుంది, ప్రతి ఒక్కరికి వ్యాపారం జరుగుతుంది, రైతులు బాగుండాలా, వాళ్ళు ఎందరూ బాగుంటారు సార్. ప్రతి ఒక్క బిజినెస్ జరిగేదానికి వాళ్ళు లేనప్పుడు వ్యాపారం చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.